కాకి నలుపు అని చిన్నచూపు చూస్తున్నారా? అయితే కాకిలో ఉన్న ఈ గొప్ప గుణాలు తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. కాకికి ఫుడ్ దొరికితే ఎప్పుడూ ఒంటరిగా తినదు. తన ఫ్రెండ్స్ అందరినీ పిలిచి పంచుకుని తింటుంది. కలిసి ఉంటే కలదు సుఖం అనేది దీని పాలసీ. మన పరిసరాల్లో ఉండే వ్యర్థాలను, కుళ్ళిన పదార్థాలను తిని పర్యావరణాన్ని కాపాడేది కాకులే. ఇవి లేకపోతే రోగాలు పెరిగిపోతాయి. పక్షుల్లో కాకి చాలా తెలివైనది. ఇది మనుషుల ముఖాలను గుర్తుపట్టగలదు. అంతేకాదు, ప్రమాదం రాకుండా ఎప్పుడూ ఫుల్ అలర్ట్గా ఉంటుంది. ఒక కాకి చనిపోతే లేదా ప్రమాదంలో ఉంటే మిగతా కాకులన్నీ వచ్చి తమ బాధను పంచుకుంటాయి. మనం నలుపు రంగుని చూసి పక్కన పెడతాం. కానీ ఆ నలుపులోనే దాగుంది ప్రకృతికి అత్యంత అవసరమైన ఒక గొప్ప జీవి కాకి. అందుకే కాకిని చూసి అసహ్యించుకోకండి. దాని నుంచి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన Teja Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.